నమస్కారం ఫ్రెండ్స్, మన ఛానల్ మంచి మార్గం ఛానల్. ఇన్ని రోజులు రియల్ ఎస్టేట్పై ఫోకస్ పెట్టి నాకు తెలిసినంత, నాకు తోచినంత జెన్యున్ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి మీ అందరికీ అందియటం జరిగింది. దానివల్ల చాలామంది లబ్ధి పొంది తమ కష్టార్జితంని ప్రాపర్గా యూజ్ చేయటం, కరెక్ట్ డిసిషన్ తీసుకోవటం జరిగింది. ఆ తీసుకున్న డిసిషన్ మీకు ఫలప్రదంగా మారింది. అదే మంచి మార్గం యొక్క ఫైనల్ టార్గెట్. ఏ ఇన్ఫర్మేషన్ ఎలా ఇవ్వాలో, ఎంత శాతం ఇవ్వాలో, ఎలా ఇవ్వాలో, అంటే ఎంత మేరకు ఇవ్వాలో అది మన ఛానల్కి బాగా తెలుసు. ఇప్పుడు international economics, international affairs, domestic affairs, political affairs ఇలాంటి విషయాలపై విస్తారంగా చర్చ జరుగుతుంది. ఆ చర్చల సారాంశం మన వ్యూవర్స్కి తప్పకుండా తెలియాలి, దాని ఇంపాక్ట్ తెలియాలి అని గట్టి నమ్మకం మంచి మార్గంలో ఉంది. కనుక ఈ international economics and international affairs, political and social affairs, అదే కాకుండా పొలిటికల్ న్యూస్ చెత్తనంతా వేరు చేసి మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ రాబోయే సమయంలో మంచి మార్గం మీ అందరికీ అందిస్తుంది. ఆ ఇన్ఫర్మేషన్ కూడా మీ టైం వేస్ట్ కాకుండా వడబోసి, పిసికి, పిండి, ఆరేసి, ఇస్త్రీ చేసి మీకు ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వ ఇవ్వడం జరుగుతుంది. అంటే మీది లాండ్రీ బిజినెస్ అంటే అవును, పొలిటికల్ లాండ్రీ తప్పకుండా ఒక ఛానల్ పాటించాలి.
చెత్త ఇన్ఫర్మేషన్ గంటల కొద్దీ ఇచ్చినా లాభం లేదు, especially political and international trade, international international affairs గురించి. కాబట్టి మంచి మార్గం మీకు వడబొట్టి వడబోసిన ఇన్ఫర్మేషన్ తప్పకుండా అందజేస్తుందని చెప్తూ, లాస్ట్ కొన్ని వీడియోల్లో నేను TRUMP యొక్క సామర్థ్యాన్ని, ఆయన ధైర్యాన్ని మీ అందరి ముందు పెట్టాను. నేను క్లియర్గా చెప్పాను, AMERICA కు ఇప్పుడు నెగోషియేటింగ్ పవర్ లేదు, TRUMP భయపెట్టి భయపడతాడు అని మీకు క్లియర్గా చెప్పాను. అది ఇవాళ క్లియర్గా మీ ముందు కనిపిస్తూ, అసలు CHINA పై నూట నలభై ఐదు శాతం TARIFF ఏమిటి, శుంకం ఏమిటి, ఇతర దేశాలకు తొంభై రోజుల సడలింపు ఏమిటి? నేను ఇంటర్నేషనల్ ఎకనామిక్స్ నా సబ్జెక్ట్, నా డిగ్రీ కూడా ఇంటర్నేషనల్ ఎకనామిక్స్ కాబట్టి నా అవగాహన ఒక రకంగా ఉంటుంది. దయచేసి మీరు ఈ ఇంటర్నేషనల్ అఫైర్స్ కూడా నేను చెప్పింది జరుగుతుందా లేదా అని ఒకసారి బేరీజు వేసుకోండి. TRUMP శుంకం విధించగానే గ్లోబల్ మార్కెట్స్ పానిక్ అయ్యాయి. ఎందుకంటే ఇంటర్నేషనల్ ఎకనామిక్స్ గురించి చాలామందికి అవగాహన లేదు. TARIFF విధించారు అనగానే ప్రపంచం షేక్ అయిపోతుంది అని చాలామంది అనుకున్నారు, కానీ నేను కాదు. పడుతున్న స్టాక్ మార్కెట్ ప్రపంచ ఎకనామిక్స్ని ఇప్పుడు రిప్రజెంట్ చేస్తలేదు. నేను చెప్తున్నా ఉన్నా, TRUMP యొక్క ఎఫెక్ట్ టెంపరీ ఉంటుంది. నేను ఇంటర్నేషనల్ ఎకనామిక్స్ గురించి, ఇంటర్నేషనల్ అఫైర్స్ గురించి మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడతాను. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ జెన్యున్ అయితేనే మాత్రం మీతో షేర్ చేసుకుంటాను. అంతేగాని హైదరాబాద్లో కూర్చొని యూక్రెయిన్లో ఏం జరుగుతుంది, యూరప్లో, నెదర్లాండ్స్లో ఇప్పుడు ప్రస్తుతానికి నేనే పోయి చూసినట్టు మాట్లాడాను. నాకు hundred percent genuine information, technically sound information ఉంటే కాబట్టి మాత్రమే మీతో షేర్ చేసుకుంటాను. ప్రస్తుతానికి మనం తెలుసుకోవాల్సిన ఒక ముఖ్యమైన అంశం ఉంది. అదేమంటే, AMERICA ప్రిపరేషన్ లేకుండా ఈ చర్య చేపట్టి. AMERICA ప్రిపేర్డ్గా ఉండాలంటే AMERICAకు ఇంకో పదిహేను ఇరవై ఏళ్ళు పడుతుంది. ఇలాంటి శుంకం విధించడానికి AMERICAకు పదిహేను ఇరవై ఏళ్ళు పడుతుంది. ఇఫ్ తానే స్వయం సమృద్ధి సాధించాలి అంటే AMERICAకు పదిహేను నుంచి ఇరవై ఏండ్లు కట్టవచ్చు, ఇంకా ఎక్కువ కూడా పట్టవచ్చు. అంటే మేకపోతు గాంభీర్యం ప్రదర్శించడానికి కూడా పరిమితులు ఉంటాయి. అది పది దేశాలు గుర్తుపట్టేటట్టు చేస్తే అవి సీరియస్గా తీసుకోవని డొనాల్డ్ ట్రంప్కు తెలియదు. ఒక దేశం ఐదర్ ఇంటర్నల్ కన్జంప్షన్ ఎంత హెవీగా ఉండాలంటే దేశంలో ప్రొడ్యూస్ అయిన చాలా వనరులు దేశం లోపలనే ఖర్చు అయిపోవాలి, అంటే INDIA, CHINA లాంటి దేశం. లేదా మీ దగ్గర ఎక్సెస్ ప్రొడక్షన్ ఉండాలి, అంటే మీ దగ్గర పండించి మనోళ్ళు తినేసి మిగిలింది మీరు ఎక్స్పోర్ట్ చేస్తే అలాంటి దేశాలు కూడా బలిష్టంగా ఉంటాయి. కానీ మీ టోటల్ ఎకానమీ టెక్ బేస్డ్ రాయల్టీస్పై ఆధారపడి మీ కన్జంప్షన్ మొత్తం ఇంపోర్ట్ అయినప్పుడు మీరు ఇలాంటి శుంకాలు విధించడం నేరం, మీ దేశవాసులపై చేస్తున్న జులుం తప్ప ఏం లేదు. ప్రతి కంట్రీ ఇతర కంట్రీస్ యొక్క ఎకానమీ, ఇతర కంట్రీస్ యొక్క పొలిటికల్ గేమ్స్, ఇతర కంట్రీస్ యొక్క పొలిటికల్ స్టెబిలిటీని గమనిస్తూ ఉంటాయి. కాబట్టి AMERICA ఎలా నిఘా పెడుతుందో ఇతర దేశాలు కూడా AMERICAపై గట్టి నిఘా పెట్టుంటాయి. మీరు శుంకం విధించడం వల్ల వేరే దేశాలు చలించడం లేదు అంటే వాళ్లకు మీ ఇంటర్నల్ అఫైర్స్ గురించి మంచి అవగాహన ఉంది అని AMERICAకు తెలుసు. కానీ AMERICA నటిస్తుంది. AMERICAలో స్థిరపడటం, AMERICA గాలి పీల్చుకోవడం ఇష్టపడ్డ వాళ్లకు ఇది ఒక హెచ్చరిక. AMERICA ఒక పది పదిహేను ఇరవై ఏండ్ల క్రితం ఏ నెగోషియేటింగ్ పవర్ ఉండేనో ఇప్పుడు లేదు. ఒక ఐదారు కంట్రీస్ కలిస్తే ఒక AMERICA అయ్యే పరిస్థితి ఉంది. AMERICA పక్కకు జరిగితే ఈ ఐదారు కంట్రీస్ని పట్టుకుంటే CHINA లాంటి దేశం ఈజీగా బతకగలదు.
ప్రాబ్లం ఏమంటే AMERICA కు సరఫరా చేసే రేట్ కన్నా కొద్దిగా తగ్గిస్తే ఈ మిగతా కంట్రీస్ ఈజీగా క్యాచప్ చేస్తాయి. ఇది గమనించిన CHINA కూడా చలించడం లేదు. CHINA ధైర్యం ఎక్కడి నుంచి ఉంది అంటే, AMERICA పక్కకు తట్టుకు తప్పుకుంటే దానికన్నా తక్కువ రేట్లో ఇతర భారతదేశము, Europe, Saudi, South East Asian కంట్రీస్కి తన గూడ్స్ సప్లై చేస్తే సరిపోతుంది అనే ధైర్యంతో CHINA ఉంది. మరి CHINA కు నష్టం కలగదా అంటే కలుగుతుంది. CHINA ఎక్స్పోర్ట్ ప్రాధాన్యత దేశం కనుక TARIFF శుంకం విధింప వల్ల అది one forty five percent is a big joke. ఈ వన్ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ శుంకం ప్రాక్టికల్ కాదు అని డొనాల్డ్ ట్రంప్కు తెలుసు, CHINA కు తెలుసు. CHINA కు DONALD TRUMP కన్నా ఎక్కువ కాన్ఫిడెన్స్ DONALD TRUMP పై ఉంది. ఎందుకంటే డొనాల్డ్ ట్రంప్వి ఇవి ఓన్లీ డ్రామా, బెదిరింపు ధోరణి. CHINA ను ఏకాకి చేసి తనకు కావాల్సిన టర్మ్స్పై CHINA ను రప్పించుకుందామని చేసే ప్రయత్నం తప్ప CHINA తో ఢీకొనే, అంటే మిలిటరీ వైజ్ కాదు, ఎక్స్పోర్ట్ వైజ్, ట్రేడ్ వైజ్ ఢీకొనే సత్తా AMERICA కు ప్రస్తుతం లేదు. CHINA కు ఆల్టర్నేటివ్ INDIA కానే కాదు. కాబట్టి ప్రస్తుత తరుణంలో AMERICA అవలంబిస్తున్న తీరు హాస్యాస్పదం. మన ఛానల్ ఎప్పుడూ చెప్తూనే ఉంది, DONALD TRUMP బాగా అరిచి పారిపోతాడని. రాబోయే రోజుల్లో DONALD TRUMP ఆఫ్రికా, ఇతర దేశాల పేర్లు చెప్పి సుంకాన్ని వాపస్ చేసుకుంటాడని నేను మీకు చెప్పే చెప్పాను. చెప్పిన కొద్ది రోజులకే డొనాల్డ్ DONALD TRUMP తో తోక ముడిచాడు అంటే ఇది మన ఛానల్ యొక్క సత్తా కాదు, విశిష్టత కాదు. సింపుల్ ఎకనామిక్ థియరీ ఏం చెప్తుంది అంటే, ఒక కంట్రీ యొక్క ఎకనామిక్స్ ఎలా వర్క్ అవుతుంది, అది ఎలాంటి చర్యలు చేపడితే వేరే దేశాలు వణుకుతాయి, ఎలాంటి చర్యలు చేప చేపడితే దేశాలు చలించవు, నీతో కంపీట్ అయ్యే దేశాలేమి, నీవు చర్య చేసుకు తీసుకుంటున్న దేశాలేమి, ఇవి ఒక ఇంటర్నేషనల్ అఫైర్స్ని శాసిస్తాయి. రష్యా ఈక పీకలే పీక కూడా పీకలేకపోయింది AMERICA. ఎందుకంటే ఈ ఎక్స్ AMERICA రష్యాపై ఆంక్షలు విధించగానే రష్యా సింపుల్గా యూరప్, INDIA, CHINA ని హక్కును చేర్చుకొని తక్కువ రేటుకి ఇచ్చేసి, simple trade, simple trade. Major buyer తీసుకుంటలేడు అంటే సబ్ బయర్స్కి తక్కువ రేట్లో ఇచ్చేయడం ఆనవాయితీ. That is the trade rule. దీనికి పెద్ద ఎకనామిక్స్ బ్రెయిన్ ఉండే అవసరం లేదు. నేను మన వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి రియల్ ఎస్టేట్ ఇన్ఫర్మేషన్ ఎలా సరళంగా అందించాను, ఈ ట్రేడ్ వార్ కూడా అంతే సరళ రీతిలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఎక్కువ ఆలోచించే అవసరం లేదు, స్టాక్ మార్కెట్ గురించి ఆలోచించే అవసరం లేదు, ఇతర ఇంటర్నేషనల్ అఫైర్స్ గురించి ఆలోచించే అవసరం లేదు. చాలామంది ఇంటర్నేషనల్ అఫైర్స్ గురించి ఎందుకు ఆలోచిస్తారంటే పెట్రోల్పై ఏదైనా ప్రభావం పడుతుందని. పెట్రోల్, డీజిల్ అట్టడుగు స్థాయిలో ఇప్పుడు ప్రపంచంలో ఉన్న భారతదేశంలో చలించని ప్రభుత్వాలు అదే రేట్లో అమ్ముతున్నాయి, ఇంకో రెండు మూడు రూపాయలు పెంచుతున్నాయి. అంటే ప్రశ్నించే గొంతుకకు దమ్ము లేదు అని అర్థం. ప్రపంచ దేశంలో అట్టడుగుకు చేరిన క్రూడ్ ధరలు అది హైదరాబాద్ అంటే INDIA లో ప్రతి ప్రతిబింబించడం ఎందుకు లేదు అని ప్రశ్నించే దమ్ము కాంగ్రెస్కు లేదు, లేదా ఇతర పార్టీలు పార్లమెంట్లో ఉన్న పార్టీకో లేదు. లాజిక్ ఎక్స్ప్లెయిన్ చేయమని అడిగే దమ్ము ధైర్యము లేదు, ప్రజల్లో చైతన్యం పరిచే దమ్ము ధైర్యము లేదు. కాబట్టి యథేచ్ఛగా ప్రభుత్వాలు నార్మల్ రేట్లో పెట్రోల్, డీజిల్ అమ్ముతున్నారు. దానివల్ల ఇప్పుడు తగ్గిన ఇన్ఫ్లేషన్ రేపు పెరగచ్చు, పెరిగిన ఇన్ఫ్లేషన్పై క్రూడ్ ధరల ప్రభావం ఉంటుంది. కాబట్టి చాలామంది ఇంటర్నేషనల్ అఫేర్స్ క్రూడ్ ధరలు ఏమవుతాయని తెలుసుకుంటూ ఉంటారు. కానీ ఇప్పుడు ఆ క్రూడ్ ధరలు కూడా మన ఇంటర్నేషనల్ ఎకనామిక్స్కి భాగం కాదు, దాని ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తాయి. ఇప్పుడు టారిఫ్ శుంకాలే ఒక వరల్డ్ ఎకానమీపై ఎఫెక్ట్ చూపిస్తలేవు అంటే you can imagine what is the possibility of crude. International affairs అఫేర్స్లో crude ధర పెంపు తగ్గింపు ఏమైనా ఎఫెక్ట్ చూపిస్తున్నా అంటే ఏం చూపిస్తలేవు అంటే దీని అర్థం ఏమంటే బ్యూటిఫుల్గా ఉంది ఒకటి, అందరూ అర్థం చేసుకోవాలి. ప్రపంచము స్టేబుల్ అవుతుంది, ఒక దేశంలో, మేజర్ దేశంలో జరిగే ప్రభావము ఇతర దేశాలపై అతి తక్కువగా పడుతుంది అని ప్రపంచం ఎప్పుడు నేర్చుకుంది అంటే యుక్రెయిన్లో జరిగే వార్ని ప్రపంచం ఒక గుణపాఠంగా నేర్చుకొని తమ ఎకానమీస్ని స్టేబుల్గా ఉండడం ఎలా ఉంచాలి అనే ప్రయత్నం మొదలుపెట్టే. కనుక ఇప్పుడు AMERICA TARIFF విధించగానే నీ జర్క్ రియాక్షన్ అంటారు, సడన్గా రియాక్షన్ ఒకరోజు వచ్చింది తప్ప. నేను చెప్తూనే ఉన్నాను, DONALD TRUMP పిరికివాడు. DONALD TRUMP ధైర్యవంతుడైనా AMERICA లో పరిస్థితులు పిరికి పిరికిగా ఉన్నాయి. కాబట్టి AMERICA ఒక బలిష్టమైన దేశము, దాంట్లో స్థిరపడి డాలర్ సంపాదించి శాసించే రోజులు పోయాయి అని అందరికీ తెలియజేసుకుంటూ, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.